శరీరము కేవలం నిష్ప్రయోజనము, ఆత్మే జీవింప చేయును కదా. వస్త్రము కన్నా శరీరం ముఖ్యము, శరీరము కన్నా ప్రాణం ముఖ్యం, ప్రాణము కన్నా దేవుడిచ్చిన ఆత్మ ముఖ్యం. ఈ శరీరం, ఈ బట్టలు పాతగైపోతే తీసేస్తావు. ఈ శరీరంలో ఉన్న ప్రాణం పోయేది ఉంటే దీన్ని తీసేసి మట్టిలో పాతేస్తాము. కానీ ఆత్మని పాతేస్తాడా ఎవడన్నా? చెప్పండి. ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? దేవుని దగ్గరికి వెళ్తుంది. ఎందుకు ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి? ఆయనలో ఉన్న భాగం అది. నూట పంతొమ్మిదవ కీర్తన యాభై ఏడవ వచనంలో ఉంటుంది చూడండి ఆ మాట. యెహోవా నీవేనా భాగము అట. ఆది కాండము రెండో అధ్యాయం ఏడవ వచనములో ఆదామును చేసి ఆయన నాసికరంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు ఏమయ్యాడు? జీవ ఆత్మయ్యాడు. జీవ ఆత్మ. ఆ ఆత్మ ఎవరిది? ఆ జీవం ఎవరిది? మన దేవుడిది. నీలో ఉన్న జీవం ఎవరిది? ఆత్మ ఎవరిది? దేవుంది. నువ్వెవరివి? నువ్వు దేవుడి బిడ్డవి. నువ్వు మారు మనసు పొందాలి. నువ్వు మారు మనసు పొందాలి. నీ పాపాలని ఒప్పుకోవాలి. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచాలి. తిరిగి జన్మించే అనుభవంలోకి వచ్చి నువ్వు బ్యాప్టిజం తీసుకోవాలి. ఆ స్థితి మనకు, ఆ స్థితిలో మనం ఉండాలి.